ముద్దుల మామయ్య సినిమా.
M for maximum, M for natural.
నేను జనరల్ గా మూవీస్ చూడను, అది ఒక్క మూవీ నైన్ టైమ్స్ చూశాను. It is a fact fact ఎందుకంటే ఆ సిస్టర్ సెంటిమెంట్ అది ఆ రోజున I was I was I was really touched.
నేను నేనున్నాను కాదు, నేనున్నాను కాదు.
ఏదన్నా
నా సినిమాలన్నీ అంతేనండి. నేనున్నాను ఆడు స్టోరీ, ఆ message.
ఆ రోజు
That's why say my films are larger than life. They don't see Balakrishna like they didn't see N T R in his films. They saw the roles. Sardar Papareddy కానివ్వండి, లేకపోతే బొబ్బిలి పులి కానివ్వండి, లేకపోతే కొండవీటి సింహం కానివ్వండి, లేకపోతే జస్టిస్ చౌదరి, ఎన్టీ రామారావు క్యారెక్టర్ బ్లెస్
Subject oriented, subject oriented, all subject oriented films అండి.
సో ఆ విధంగా
సబ్జెక్ట్, మెసేజ్. ఎందుకంటే నా సబ్జెక్ట్ లార్జర్ లైఫ్ అని అర్థం కాదు ఎవరికి. లార్జర్ లైఫ్ అంటే ఇదేంటి ఇలా అవుతున్నాడు అంటే చిన్న పామర్లు నేను చదువు.
అట్లా బాలయ్య బాబు గారి సినిమాలు చూస్తా అట్లా పెరిగాం. మళ్ళీ ఇప్పుడు కూడా ఈ విధంగా అంటే ఈ తరానికి తగ్గట్టుగా సినిమాలను అడ్జస్ట్ చేసుకుంటూ అద్భుతంగా చేస్తా ఉన్నారు.
వచ్చే తరాలు తగ్గట్టుకోండి, వచ్చే తరాలు తగ్గట్టు.
వచ్చే వచ్చే తరానికి తగ్గట్టుగా కూడా అదే ఎంతో మంది హీరోలు ఉన్నా కూడా మీరు ఇట్లా ఈ పర్సనల్ టైం తీసుకొని హాస్పిటల్ని బిల్డ్ చేయడం కానీ, ఆ, అందరూ చెప్పినట్టుగా ప్యూర్ ప్యూర్ హార్టెడ్ గా ఓపెన్ గా ఉండటం, అన్నిటికంటే ముఖ్యంగా ఫ్యామిలీ తోటి అద్భుతంగా గడపటం, ఇవన్నీ అంటే మీ ట్రూ నేచర్ కి తగ్గట్టుగా నేచర్ ఈ రోజున మీకు.